విమర్శ చేసుకుంటున్నా, నీ కొరకు ఏమి చేయలేకపోతున్నా బాధపడుతున్నా. నాకు కృప నువ్వు, నాకు శక్తి నువ్వు, నాకు బలం నువ్వు, నన్ను స్వస్థపరచు, అప్పుల బంధకాల నుంచి విడుదల కలిగించు. గడిచిన వారంలో చెప్పినట్టుగా గడిచిన వారంలో చెప్పినట్టుగా స్పష్టత కలిగి ఒక అంశం విషయంలో, ఒకే ఒక అంశం విషయంలో నీతిమంతుని ప్రార్థన మనం పూరకమైంది, బలం బహు బలం కలిగింది అన్నట్లుగా నీకు ఏ సమస్య ఏ సమస్య ఏ సమస్య భయంకరంగా వేధిస్తుందో, ఏది ఆటంకంగా ఉందో, ఏది ఇబ్బంది పెడుతుందో దాని విషయమై ఏడ్చి ప్రార్థన చేయి. నా తండ్రి, నా తండ్రి, నీ కొరకు బ్రతకాలనుకుంటున్నానయ్యా, నీ కొరకు జీవించాలనుకుంటున్నానయ్యా, నాకు తెలిసినంతలో నీ కొరకు బ్రతకాలనుకుంటున్నా, నాకు శక్తి నువ్వు, నాకు జ్ఞానం ఇవ్వు, నాకు బలం ఇవ్వు, ఈ శ్రమల నుంచి నాకు విడుదల కలిగించు, నాకు ఓదార్పు నువ్వు.